హాయ్ అండి, welcome to Sandhya Homemade. జనరల్గా మామిడికాయలు సమ్మర్లో తింటే వేడి చేస్తాయి అంటారు చాలామంది. సో ఈ ఇయర్ అయితే మేము కొంచెం లేట్గానే తెచ్చుకున్నాంలేండి, వర్షాలు పడిన తర్వాతే. ఎందుకంటే మా చిట్టు చిలుకైతే కన్ను కొంచెం వాసిందనమాట, సెగ్గడ్డేసింది ఒక మామిడికాయ తినడం వల్ల. సో అందుకని వేడి చేస్తుందని చెప్పి మేమే కొంచెం లేట్గా తెచ్చాము. మా ఆద్య అయితే మొన్నటి నుంచి మామిడికాయలు ఎప్పుడు తెస్తారమ్మా అని చెప్పి అడుగుతుందనమాట. సర్లే అని చెప్పి వాళ్ళ డాడీ నిన్న నైట్ తీసుకొచ్చారు. టేస్ట్ బాగుంటాయని చెప్పి వేరే ఊరు వెళ్ళి మరీ తీసుకొచ్చారనమాట. అవైతే పచ్చికాయలు అనమాట. వాటి మీద కొంచెం గడ్డి వేస్తే ముగ్గుతాయని చెప్పి గడ్డి దాని మీద పేపరు అలా గోను సంచులు వేసి ముగ్గ పెట్టారనమాట. జనరల్గా అయితే ముగ్గ పెట్టడానికి బ్యాటరీ అది పెడతారంట. సో అలా ఎందుకులే గడ్డి పెట్టి మనం ముగ్గు పెడదామని చెప్పి ఇలా ట్రై చేసాము. సో అలా పెట్టి అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంచామన్నమాట, కొంచెం కలర్ వస్తాయని చెప్పి. నైట్ పెట్టాం కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి. మా చిట్టు చిలుకైతే ఎప్పుడెప్పుడు ముగ్గుతాయి ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తూ ఉంది. ఒక ఫోర్ డేస్ తర్వాత మ్యాంగోస్ అయితే తీసి చూసాము, మంచిగా రంగు వచ్చాయి. ఇవైతే బాగున్నాయండి, కాయల సైజు కూడా బాగుంది. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అలా పడింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే మేము తీసుకొచ్చినవి అయితే ఇరవై కాయలు అనమాట. అందులో మొత్తం అన్నీ పోయాయి, ఒక ఆరు మాత్రమే పనికొచ్చాయి. మిగిలినవన్నీ చూసారు కదా, ఇలా పురుగు పట్టేసాయి అనమాట. కోస్తుంటే పురుగులు వస్తున్నాయి అందులోంచి. అనవసరంగా ఇంత కాస్ట్ పెట్టి కొన్నారని అనిపించింది నాకైతే. ఒకటి రెండు పోతే పర్వాలేదు కానీ ఏకంగా సగానికి పైనే పోయాయి అనమాట. కోసి చూపిస్తున్నాను చూడండి, మొత్తం పురుగులు ఉన్నాయి లోపలైతే. అలా మొత్తం కాయంతా అలాగే ఉంది. ఒక సైడ్ పనికి రావడం, ఒక సైడ్ అంతా పాడైపోవడం అలా అయిందనమాట. వర్షాలు పడడం వల్ల ఇలా అయ్యాయని కొంతమంది అంటున్నారు. సో కాయలు అయితే ఎందుకు పాడయ్యాయో తెలియదు కానీ పచ్చికాయల బదులు పండినవే తెచ్చుకోవడం బెటర్ అనిపించింది నాకైతే. మీరు మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా ఇలా జరిగిందా? కామెంట్లో షేర్ చేయండి.